Bigg Boss house లో ప్రభావతి 2.0 టాస్క్ కంప్లీట్ అయిన తర్వాత బిగ్ బాస్ హౌస్ లోని వర్స్ట్ కంటెస్టెంట్ ని ఎంపిక చేయమని సూచించారు. ఇక అప్పుడు ఓడిన కాంతార క్లాన్ నుంచి ఒక వర్స్ట్ కంటెస్టెంట్ ని ఎంపిక చేయమంటారు బిగ్ బాస్. ఇక ఇందులో భాగంగా అన్ని చూపులు ఒక్కరి వైపే మరలాయి. అయితే ఈ సెటప్ మొత్తం చూస్తుంటే ఈ సీజన్ బిగ్ బాస్ లో జైలుకి వెళ్తారా అని అనిపిస్తుంది. హౌస్ మొత్తం కూడా మూకుమ్మడిగా అభయ్ని టార్గెట్ చేస్తారు. ఇక దానికి 100 కారణాలు చెబుతూ అభయ్ని ఎంపిక చేస్తారు. ఇక అభయ్ తనని తాను డిఫెండ్ చేసుకోవటానికి ఎంత ట్రై చేసినా సొంత క్లాన్ సభ్యులు ఇచ్చి పడేస్తారు. ఆడవాళ్ళు వచ్చి ఆడుతుంటే నువ్వు గోడ మీద పిల్లిలాగా సోఫా మీద కూర్చొని ఆడకుండా బిగ్ బాస్ పైన అలాగనే వారికి వీరికి ఉచిత సలహాలు ఇస్తున్నావు అంటూ నబీల్ని నామినేట్ చేస్తారు. ఇక ఒక్కొక్కరు ఒక్కో విధంగా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేస్తారు. మొత్తంగా మనోడు సరదా సరదాకి లేక కావాలని చేసిన ఈ పనికి దోల తీర్చేస్తున్నారు మనోళ్ళు. అయితే ఈ హౌస్ లో మొదటిగా జైలుకి వెళ్లబోతున్న కంటెస్టెంట్ అభయ్గా కన్ఫర్మ్ అయ్యారు. హౌస్ లోని ఈ హగ్గింగ్ స్టార్ కి అందరూ కూడా గట్టిగా గుణపాఠం చెప్పారని అనటంలో ఎలాంటి పొరపాటు లేదు. అయితే ఈ విషయాన్ని కూడా హగ్గులు తీసుకోవడానికి యూజ్ చేస్తారని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఈ సిద్దిపేట మోడల్కి పట్టిన గతి పగోళ్లకు కూడా రాకూడదని నవ్వుకుంటున్నారు. జైల్లో చిప్పకూడు తినటానికి రెడీగా ఉన్న అభయ్ మొహం చూస్తే బాధకి కోపానికి మధ్య మాడిపోతుంది. అయితే అభయ్కి పట్టిన ఈ గతి అదేనండి అదో గతిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.